హలో అండి, welcome to our channel. పాలకూర, బెండకాయ, వంకాయ, కాకరకాయ ఇలా కూరగాయలు గ్రీన్ హౌస్ అండ్ పాలీ హౌస్లో ఎలా కల్టివేషన్ జరుగుతుందో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే ఇక్కడ ట్రీస్ చూడండి ఎంత బాగున్నాయి. వీటిలో ఒక మ్యాంగో ట్రీ ఉందండి. మ్యాంగో ట్రీ ఇది వచ్చేసి ఆల్ సీజన్ అనమాట. జనరల్గా సమ్మర్లోనే కదా మనకు మ్యాంగోస్ వస్తాయి. అలా కాకుండా ఇది హైబ్రిడ్ మ్యాంగో కాబట్టి మనకు మినిమం 2 టైమ్స్ వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఫారెస్ట్ బ్రీడ్ మ్యాంగో వెరైటీ అంటండి ఇది. నెక్స్ట్ ఫస్ట్ పాలీ హౌస్లలో ఇలా బెడ్ ఇలా లెవెలింగ్ చేసుకుంటారు. ఇది పాలీ హౌస్ లెవెలింగ్ మిషన్ అండి. ఇలా లెవెలింగ్ చేసేటప్పుడు ఏమైనా కలుపు కూడా ఉంటే ఆ లెవెలింగ్ మిషన్తోని కలుపు కూడా వచ్చేస్తుంది. తర్వాత లెవెలింగ్ అయినాక ఇలా బెడ్లు చేసుకుంటారు. ఇలా బెడ్లు చేసుకొని ఇలా కల్టివేషన్ చేసుకుంటారు. ఇలా బెడ్లు చేసినాక మిడిల్లో సీడ్ అనేది చల్లుకున్న తర్వాత ఇలా పాలకూర అనేది వచ్చింది. చూడండి ఇక్కడ పాలకూర అండి. మధ్యలో డ్రిప్ సిస్టమ్ వేశారు. వాటర్ సోర్స్ కోసం డ్రిప్ సిస్టమ్ బెడ్ వేసాక డ్రిప్ పెట్టేసి డ్రిప్ సిస్టమ్ యూజ్ చేసి పాలకూర కల్టివేషన్ చేశారు. డ్రిప్ వాటర్ అనేది డ్రిప్ ద్వారా సప్లై అవుతుంది. అలాగే నెక్స్ట్ కొత్తిమీర కూడా వేశారండి. చూడండి పక్కన తోటకూర అండ్ పాలకూర ఉంది. నెక్స్ట్ సేమ్ సిస్టమ్ అండి, కానీ ఇది మల్చింగ్ షీట్ వేశారు. పాలీ హౌస్లలో సేమ్ బెడ్ కట్టాక డ్రిప్ సిస్టమ్ పెట్టేసి డ్రిప్ నుంచి పైన మల్చింగ్ కవర్ ఉంటుంది. మల్చింగ్ షీట్ వేసేసి వంకాయ ముక్కలు నాటుతారు. వాటర్ అనేది డ్రిప్ సిస్టమ్ ద్వారానే వస్తుంది. ఇది ఇక్కడ mulching sheet and drip system use చేసి గ్రీన్ హౌస్లలో వంకాయలు కల్టివేషన్ చేయడం జరిగింది. న్యాచురల్గా పండిస్తారు, న్యాచురల్గా పండిస్తున్నారు. మీకు కూడా ఇలాంటివి కావాలంటే అడగండి. అండ్ ఇందాక చూసాం కదా పాలకూర, అలాగే కొత్తిమీర వేశారు, ఇప్పుడే వస్తుంది చూడండి. జనరల్గా మనం కొత్తిమీర కూడా ఇంట్లో వేసేసుకున్న పాట్లలో కూడా తొందరగా వచ్చేస్తుందండి. మీరు ఇలా అలా కూడా ట్రై చేయొచ్చు. నెక్స్ట్ ఇది పందిరి అంటాం కదా, పందిరి టైప్లో బీరకాయ అండి. పందిరి టైప్లో బీరకాయ వేశారు చూడండి. దీంట్లో కూడా బెడ్ లాగా చేశారు. కింద బెడ్ సిస్టమ్ చేసి పందిరి వేశారు. మిడిల్లో డ్రిప్ సిస్టమ్ ఉందండి. దీనికి కూడా వాటర్ సోర్స్ మొత్తం డ్రిప్ సిస్టమ్ యూజ్ చేసి చేస్తున్నారు. ఈ డ్రిప్ సిస్టమ్ కావాలంటే మీరు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుండి సబ్సిడీ కూడా అవైలబుల్లో ఉంటాయి. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ని కన్సల్ట్ అవ్వచ్చు మీ ఊళ్ళో. నెక్స్ట్ ఇది బెండ అండి.
బెండకాయ కల్టివేషన్ అవుతుంది. హైబ్రిడ్, ఇది కూడా హైబ్రిడ్ వెరైటీ. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ కూడా సేమ్ డ్రిప్ సిస్టమ్ ద్వారానే అవుతుందండి. బెడ్ చేశారు, డ్రిప్ సిస్టమ్ ద్వారా అవుతుంది బెండకాయలు కూడా. కానీ ఇది బయట కల్టివేషన్ అవుతుంది, గ్రీన్ పాలిహౌస్ గ్రీన్ హౌస్లో కాకుండా. ఇది ఇంకో టైప్ ఆఫ్ పంది తీగ వెరైటీ క్రాప్ వేసుకోవడానికి. ఇందాక మనం పందిరితో చూసాం కదా, పందిరితో కాకుండా ఇలా షెడ్ టైప్గా, నెట్ టైప్గా వేసుకొని కల్టివేషన్ చేయడం జరుగుతుంది. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ కాకరకాయ వేశారండి, కాకరకాయ కల్టివేషన్ అవుతుంది. ఇది పెస్ట్ కంట్రోల్ కోసం అండి. చూడండి, పెస్ట్ కంట్రోల్ చేయడం కోసం యూజ్ చేశారు. కాకరకాయలు చూడండి ఎంత బాగున్నాయో. సేమ్ కింద కూడా చూడండి, drip system and mulching cover వేశారు. Water source drips and mulching sheet use చేశారు. దీనివల్ల సాయిల్ అనేది కరెక్ట్గా ఉంటుంది, మనకు పెస్ట్ కంట్రోలింగ్, వాటర్ కంట్రోలింగ్ కరెక్ట్గా జరుగుతుంది. ఏమైనా స్ప్రే కూడా ఇవ్వాలనుకున్నా కానీ ఏదైతే మనకు మా డ్రిప్ సిస్టమ్ ఉందో దాని ద్వారానే స్ప్రేయింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి వితౌట్ సాయిల్ యూజ్ చేసి కోకో పీట్ అండ్ కోల్ బొగ్గుని యూజ్ చేసి ఇది ఫ్లవరింగ్స్ అవుతున్నాయండి. చూడండి, ఈ ఫ్లవర్స్ ఎక్కువగా డెకరేషన్కి యూజ్ చేస్తారు అండ్ పర్ఫ్యూమ్స్కి యూజ్ చేస్తారు, సోప్స్లలో కూడా యూజ్ చేస్తారు. ఇందులో సాయిల్ యూజ్ చేయరండి, coal and coco peat use చేసి వీటి ద్వారానే మొక్కలకు సంబంధించిన ఎనర్జీ అనేది రావడం జరుగుతుంది. చూడండి, ఓన్లీ బొగ్గు, కొబ్బరి పీచు యూజ్ చేశారు. వీటి నుంచి మనకు ప్లాంట్కి కావాల్సిన ఎనర్జీ లెవెల్స్ అన్నీ వెళ్తున్నాయండి. సాయిల్ అయితే రాదు. మిడిల్లో దీనికి కూడా వాటర్ సిస్టము, డ్రిప్ సిస్టమే ఉంది. ఇది గ్రీన్ హౌస్ అండ్ పాలీ హౌస్లలో తులసి ఫ్లవర్స్, ఆర్చిడ్ ఫ్లవర్స్ కల్టివేషన్ అవుతున్నాయండి. నెక్స్ట్ ఇదొకటి new type of modern plantation అండి. పైప్స్తో వేయడం జరుగుతుంది. పైప్లో coco peat and soil, vermi compost mix చేసి పైప్లలో సాయిల్ని ఫిల్ చేసి ఇలా కల్టివేషన్ జరుగుతుంది. ప్లేస్ తక్కువగా ఉన్నప్పుడు మనం ఎక్కువ మొక్కలు పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి కల్టివేషన్ యూజ్ చేసుకోవచ్చు, మనకు చాలా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ ఇది కూడా పైప్లలో అండి. ఇక్కడ బచ్చల కూర వేశారు. Same soil, coco peat use చేసి వేశారు పైప్స్లలోనే. ఇది బచ్చల కూర కల్టివేషన్ అవుతుంది. ఇలా కూడా వేసుకోవచ్చు. బచ్చల కూరనే కాదు, మనం ఇంకా వేరే కావాలంటే కూడా ప్లాంటేషన్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, తక్కువ ప్లేస్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చు. మీకు ఇంకేమైనా అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.